నమస్కారం, ప్రజా గొంతుకకు స్వాగతం. నేను మీ యజ్ఞ. రాజకీయాలు లేవు, రహస్యాలు లేవు, ఏ పార్టీ జెండా లేదు, వ్యక్తిగత ఎజెండా అస్సలే లేదు. జనం కోసం ప్రశ్నిస్తాం, జనం కోసమే గళమెత్తుతాం, జనం గోడును చూపిస్తాం. ప్రజా సమస్యలపై అలు పెరుగని పోరాటం, పరిష్కార మార్గం కోసమే మా అన్వేషణ. పాలకుల మొద్దు నిద్ర వదిలించడమే rajnews ముఖ్య ఉద్దేశం. పేదోడి ఆనందమే మా అంతిమ లక్ష్యం. సమస్య మీది, పోరాటం మాది. ప్రచారం కోసం కాదు, పరిష్కారం కోసం ముందుకెళ్దాం. అహంతో ఉన్న నేతల కళ్ళు తెరిపిద్దాం, సామాన్యుడికి అండగా నిలుద్దాం, ప్రజాగళం విప్పుదాం, ప్రజా పాలన కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కృషి చేద్దాం. అందుకు rajnews ప్రజా గొంతుక కార్యక్రమాన్ని ఆయుధంగా చేసుకుందాం. విశ్వనగరంలో నరకం తప్పడం లేదు. స్మార్ట్ సిటీ డేంజర్ సిటీగా మారిపోతుంది. వరల్డ్ సిటీ అంటూ లీడర్లు డాంబికాలు పలుకుతూనే ఉన్నా గ్రేటర్ రియల్ పిక్చర్ మాత్రం దడ పుట్టించేస్తోంది. బల్దియాలో నాలాలు మృత్యు కుహరాలుగా మారిపోతున్నాయి. డ్రైనేజీలు పొంగి పొర్లిపోతున్నాయి. ట్రాఫిక్ పద్మ వ్యూహం నుంచి బయటపడేందుకు ప్రయాణికులు నానా తంటాలు, అవస్థలు పడుతున్నారు. గంటల కొద్దీ రోడ్లపైనే ఉంటున్నారు. భాగ్యనగరంలో ఎందుకీ దౌర్భాగ్య దయనీయ పరిస్థితి? పాలకుల నిర్లక్ష్యమా? ఆఫీసర్ల తప్పిదమా? యంత్రాంగం అలసత్వమా? జీహెచ్ఎంసీ నిర్ణయాలే కారణమా? భావితరాల కోసం వర్షపు నీటిని ఒడిసి పట్టలేమా? నిపుణుల అభిప్రాయాలను పట్టించుకోలేమా? గ్రేటర్ హైదరాబాద్ను కాపాడుకునే మార్గాలేంటి? పాలకుల ముందున్న సవాళ్లు అసలేంటి? వాటి పరిష్కారం కోసం ప్రభుత్వాలు ఏం చేయాలి? హైదరాబాద్ బచావోపై ఇవాల్టి ప్రజా గొంతుక. వర్షభీభత్సం ప్రతి ఏటా కొనసాగుతూనే ఉంది. చినుకు పడితే చాలు భాగ్యనగరం తడిసి చిత్తడి చిత్తడైపోతుంది. జడివానతో హైదరాబాద్ అతలాకుతలమైపోతోంది. వరద ముప్పును నివారించేందుకే ప్రభుత్వం వేల కోట్ల రూపాయలను ఖర్చు పెడుతోంది. అయినప్పటికీ సరే హైదరాబాద్ మహానగర డ్రైనేజీ వ్యవస్థ మాత్రం అస్తవ్యస్తంగానే ఉంది. చిన్నపాటి వర్షానికే ఏ గల్లీలో చూసినా డ్రైనేజీ నీళ్లు పారుతూనే ఉన్నాయి. ఎక్కడ నాలా ఉందో, ఎక్కడ మ్యాన్ హోల్ ఓపెన్ చేసి ఉందో తెలియడం లేదు. ఈ దుస్థితికి అసలు కారణం ఏంటి? ప్రజలు నానా అవస్థలు పడ్డానికి బాధ్యులెవరు? ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్నలు ఇవే. కబ్జాకోరులు, అక్రమార్కులు చెరువులను ఆక్రమించేశారు. వీలైతే వెంచర్లు వేశారు, కుదిరితే బిల్డింగులు కట్టేశారు. అందువల్లే అనగనగా ఓ చెరువు అని చెప్పుకోవాల్సిన దుస్థితి నేడు దాపురించింది. జడివానకు భాగ్యనగర వాసులు జడుచుకోవాల్సిన సిచ్యువేషన్ ఎదురైంది.
గ్రేటర్ హైదరాబాద్లో అనేక చెరువులు కనుమరుగైపోతున్నాయి. చెరువు ప్రాంతాల్లో లేఅవుట్లు చేసి అమ్మడం, భవనాలను నిర్మించి ఇళ్లు విక్రయించడం కామన్ అయిపోతుంది. ఎఫ్టీఎల్ పరిసర ప్రాంతాల వాసులు వరద ముంపునకు గురవుతున్నారు. దీంతో ఇళ్లు కొనుక్కున్న వాళ్ళంతా నరకాన్ని చవి చూస్తున్నారు. ఎవరో చేసిన తప్పిదానికి మరొకరు నరకం అనుభవిస్తున్నారు. చెరువుల్లోకి కొందరు అక్రమంగా చొరబడితే మరికొందరికి ప్రభుత్వ అధికారులు ఇష్టారాజ్యంగా పర్మిషన్లు ఇచ్చేశారు. ఇదే సామాన్యుడికి శాపంగా పరిణమించింది. 1975లో జరిగిన ఒక సర్వే ప్రకారం చెరువుల సంఖ్య అప్పట్లో 159గా తేలింది. 2000 నాటికి ఆ చెరువుల సంఖ్య 40కి పడిపోయింది. సరిగ్గా 25 ఏళ్ల తర్వాత అవే వేళ్ల మీద లెక్క పెట్టే సంఖ్యకు ఇప్పుడు చేరుకున్నాయి. అత్యంత దారుణంగా తయారైంది భాగ్యనగర పరిస్థితి. ఉన్న చెరువులు ఆక్రమణలతో కుంచించుకుపోయాయి. చెరువులు కుంటలు ఉండాల్సిన చోట కాంక్రీటు భవనాలు వెలియడంతో నీళ్లు భూగర్భంలోకి చేరే పరిస్థితే లేకుండా పోయింది సగటు భాగ్యనగర వాసికి. భాగ్యనగరంలో భారీ వర్షం కురిస్తే ఎన్ని ప్రాంతాలు సేఫ్ అంటే బల్దియాలో ఏ అధికారి కూడా చెప్పలేని పరిస్థితి. గ్రేటర్లో ఉన్న నాలాల్లో పూడిక తీత పనులు అంతంత మాత్రంగానే కొనసాగుతున్నాయి. వర్షాల కారణంగా నాలాలు కొట్టుకుపోయిన సంఘటనలు కోకొల్లలు. 5 ఏళ్లలో వచ్చిన భారీ వర్షాలు భాగ్యనగరాన్ని నిలువెల్లా ముంచెత్తాయి. చాలా ప్రాంతాల్లోకి ఇండ్లలోకి నీరు చేరి రోజుల తరబడి అలాగే స్టాగ్నెంట్ గా నిలిచిపోయాయి. వందలాది కాలనీలు నీట మునిగి బురద మయంగా మారిపోయాయి. అయినా సరే పాలకులు ఎంత మాత్రం గుణపాఠం నేర్చుకోవడం లేదు. సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో అడుగులు వేయడం లేదు.